కూడా అదే అంటున్నారు. ట్రంప్ వ్యాఖ్యలను, ఆయన వైఖరిని, ద్వంద్వ వైఖరిని ప్రతి ఒక్కరు గమనిస్తూనే ఉన్నారు, అంటూనే ఉన్నారు. అంటే ఇక్కడ ఈలోపు ఏం జరిగింది? ఇప్పటి వరకు ఫ్రెండ్లీ నేచర్గా, పాకిస్తాన్తో ఫ్రెండ్లీ నేచర్గా ఉన్న ట్రంప్ అండ్ అమెరికా ప్రభుత్వం ఇప్పటికిప్పుడు దీన్ని వ్యతిరేకించడం వెనుక ఉన్న కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు లోతుగా?
ఇప్పుడు ట్రంప్ మాట్లాడుతున్నారు రేనా గారు. అంతకుముందు జో బైడెన్ సరిగ్గా సంవత్సరం క్రితమే, ఇప్పటి సంవత్సరం క్రితమే జో బైడెన్ ఏమన్నారంటే, ప్రపంచంలో అత్యంత తీవ్రవాదమైన చర్యలు ప్రోత్సహించే దేశం పాకిస్తాన్ అన్నారు. ఇప్పుడు పాకిస్తాన్ చాలా ధీటుగా జవాబు ఇచ్చింది. అవును కదా, కరెక్టే, మీరు చెప్పింది నిజమే, మీకోసమే మేము టెర్రరిస్ట్ గా మారినామన్నారు. చూడండి, అప్పటి పాకిస్తాన్ ప్రధాని కానీ వాళ్ళు షెబాజ్ షరీఫ్ ఉన్నాడు అప్పుడు కూడా, ఆయన ఏమన్నారంటే, అసలు పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా మార్చింది ఎవరు, మీరు కదా. ఆఫ్ఘనిస్తాన్ లో స్థావరాలు ఏర్పాటు చేసుకొని ఆఫ్ఘనిస్తాన్ పాలిస్తా అని మనకు ఆ తాలిబాన్ ఉగ్రవాదులు నిర్మూలిస్తా అని చెప్పి మీరు ముప్పై ఏళ్ళు తిష్ట వేశారు, మూడు దశాబ్దాలు తిష్ట వేశారు. దానికోసమే కదా మీకు రక్షణ ఇవ్వడానికి, మీకు లేకపోతే ఇక్కడి నుంచి ఆయుధాలు సరఫరా చేయడానికి, ఇక్కడి నుంచి విమానాశ్రయాలు వాడుకోవడానికి మీకు మేము ఉపయోగపడ్డాం కదా. అవును నిజమే, మేము ఉగ్రవాద దేశంగా మీరు అంటున్నారు కదా, దానికి మాకు ఉగ్రవాదం నేర్పిందే మీరు అని స్పష్టంగా పాకిస్తాన్ అధ్యక్షుడు పేర్కొన్నారు. చూస్తున్నారు కదా, అంటే వాళ్ళని గెలికితే ఏమైంది చూసిండు. ఇది ఇదే మన జో బైడెన్, ఇది ట్రంప్ కాదు, జో బైడెన్ హయాంలో జరిగింది. కానీ ఇప్పుడు కూడా ఏమంటున్నారంటే తీవ్రవాద దేశం కాదని ప్రకటించుకుంటూనే తీవ్రవాదులకు ప్రోత్సహిస్తున్నారు. పాకిస్తాన్ ఒక యంత్రాంగాన్ని చూస్తే పేరుకు ప్రజాస్వామ్యమే కానీ పాకిస్తాన్లో ఎవరైతే రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన వారు వాళ్ళకి ఏం విలువ లేదు. వాళ్ళు ఎవరి చేతిలో ఉన్నారు అంటే సైన్యం చేతిలో ఉన్నారు. సైన్యం తిరగబడితే మంచివాడు స్పోర్ట్స్ మెన్ గా వచ్చిన మన మనకు ఇమ్రాన్ ఖాన్ ను బయటకు నెట్టేశారు కదా, చూశాం కదా. ఇమ్రాన్ ఖాన్ ఇప్పటికి కూడా భారతీయ విదేశాంగ విధానం మంచిది, మనం నాశనం చేసుకున్నామని పదవి పోయినాక మాట్లాడుతున్నారు. కానీ అంతకుముందు ఇమ్రాన్ ఖాన్ వచ్చిన కొత్తలో ఒక రకంగా భారతదేశం స్నేహం చేద్దామని చూసిండు, భారతదేశంతో మంచిగా ఉందామని చూసిండు. అటువంటి పాలకులు అవసరం లేదు సైన్యానికి. కనుక భారత పాకిస్తాన్ పాలకులేమో సైన్యం చేతిలో ఉంటారు. సైన్యం ఎవరి చేతిలో ఉందంటే డైరెక్ట్ గా ఇటువంటి ఇటువంటి మన లష్కర్ తోబా లేకుంటే జైషే మహమ్మద్ ఇట్లాంటి ఉగ్రవాద సంస్థలు, వాటికి అనుబంధ సంస్థల చేతిలో సైన్యం ఉంది. కనుక ఇప్పుడు ఏం చేస్తారు, సైన్యంతో ఎందుకు పెట్టారంటే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికల ప్రభుత్వాలతో చేసుకుంటే మహా పెద్దగా ఏం ఉండదు. అటుపక్క తీవ్రవాదులతో సంబంధాలు కలిగిన ఈ సైన్యాధ్యక్షుడిని పిలిస్తే, మునీర్ లాంటి వాడికి పిలిచి డిన్నర్ ఇస్తే మొత్తం మనకు వ్యవస్థ చేతిలోకి వస్తుందని చెప్పి అమెరికా ఒక వ్యూహాత్మకంగానే ఆ మధ్యన ఇది పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు, సర్వ సైన్యాధ్యక్షుడు మునీర్ను పిలిచి విందిచ్చింది. అది పెద్ద అందరికి తెలిసిందే. అప్పుడు విందించిన తర్వాత పాకిస్తాన్ గురించి ఏం మాట్లాడిండు, మన ఇండియా గురించి ఏం మాట్లాడిండు చూసినాం కదమ్మా. అందుకని ఇవన్నీ చూస్తే ఏంటంటే మొత్తం ట్రంప్ ముడ్డి లేని కడుముంత అంటారు. అంటే దొరుకుతుంటది. చిన్నప్పుడు మన పాత ఇళ్లలో ఉంటే అంటే అది దానికి బేస్ ఉండకపోతే బేస్లెస్ అన్నట్టు అది దొర్లు ఎటు పడితే అటు దొర్లుతుంటది.
అవును.
బరువు పెట్టి ఉంటే మాత్రం ఉంటది, ఇసుకలో పెట్టాలి లేకుంటే మట్టిలో పెట్టాలి, ఇదే అంతే. ఆయన ట్రంప్
అవును, క్లియర్ కట్ గా ఆయన వైఖరి, ఆయన చెప్పే మాటలు అందరికీ తెలుస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు అధికారికంగా మేము ఎస్ పహల్గామ్ ఉగ్రదాడికి మేమే కారణం అని ఒప్పుకున్న తర్వాత ఇటువంటి వ్యాఖ్యలు చేయడం నిజంగానే మీరు అన్నట్టు ఆ వ్యాఖ్యలు సరి సమానంగా సరిపోతాయని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ టెర్రర్ టెర్రర్ పై చావు దెబ్బ ఇప్పుడు వేసిన అమెరికా ఏదైతే వ్యవహరిస్తున్న తీరు పాక్కి టెర్రర్కి చావు దెబ్బ కొట్టినట్టేనా? వాళ్ళకి జరిగే నష్టం ఏముంటుందంటారు ఇప్పుడు?
ఇప్పుడు అత్యంత ప్రపంచంలో అత్యంత తీవ్రవాదంతో నష్టపోయిన దేశం పాకిస్తాన్, మన అమెరికా మనం కాదు. మనం ఆ రకంగా ఎప్పటి నుంచి పాకిస్తాన్ పక్కనే ఉంది కనుక పక్కలో బలలాగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి మనం అనుభవిస్తున్నాం. దానికి ఒత్తాసు పలుకుతున్న, దాన్ని మద్దతు ఇస్తున్న చైనాతో కూడా యుద్ధం ఒకసారి చేసినాం, నాలుగు సార్లు పాకిస్తాన్ తో చేసినాం. అంటే nineteen forty seven forty eight లో జరిగిన యుద్ధం అయితే నాలుగు సార్లు యుద్ధమే చేసినాం కదా పాకిస్తాన్, మన పాకిస్తాన్ తోని. సమస్య ఎక్కడ ఉందంటే ట్విన్ టవర్స్ కూల్చింది ఎవరు కదా, వాళ్ళకి మూతమిచ్చింది ఎవరు? పాకిస్తాన్ లో ఉగ్రవాదులు ఉన్నారని తెలిసి పాకిస్తాన్ లో ఉన్న దాక్కున్న ఉగ్రవాదిని కాల్చి చంపింది అమెరికా కదా. మరి పాకిస్తాన్ లో ఉగ్రవాదులు లేరంటే ఎట్లా అమ్ముతుందా? అందుకని అమెరికానే ఎక్కువ నష్టపోయిన దేశం. కానీ వ్యూహాత్మకంగా రీనా గారు ఇప్పుడు జరుగుతుంది చెప్తాను నేను. అమెరికా అధ్యక్షుడు చాలా కష్టాల్లో ఉన్నారు. ఒకటి ఆ సెక్స్ స్కాండల్ స్కాండల్లో ఇప్పుడు అన్ని పత్రాలు బయట పెట్టుకొని ఒకటి ఇరవై ఇరవై ఐదేళ్ల కింద ఓ రకంగా చెప్పిన సెక్స్ స్కాండల్ మొన్న ఎలాన్ మస్క్ తోని విభేదం వచ్చిన తర్వాత తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రువులు ఎవరు గదరా సుమతి అని సుమతి శతకారుడు ఎన్నడూ చెప్పిండు. ఎలాన్ మస్క్ జీఓటి అందుకే మన గవర్నమెంట్ సలహాదారుగా ఉండి గవర్నమెంట్ నడిపించే దానిలో ఎట్లా పొదుపు పాటించాలి అని చెప్పిన వాడు దూరమైన తర్వాత అదే ఎలాన్ మస్క్ ఏమన్నాడు, ఫలానా సెక్స్ స్కాండల్లో నువ్వు ఉన్నావు కదా, ఆనాడు నీ మిత్రుడు చచ్చిపోయిండు, జైల్లో చనిపోయిండు ఆయన, ఇరవై ఐదేళ్ల కింద ఫోటోలు బయట పెట్టిండు ఆయన. ఫోటోలు బయట పెడితే నిన్న మన వాల్ స్ట్రీట్ జర్నల్ నిన్న ఏదైతే అమెరికాలో ఉన్న పత్రిక దాన్ని పెద్ద ఎత్తున పరిశీలిస్తే ఇప్పుడు పరువు నష్టం దావా వేసింది దాని మీద, ఆ పత్రిక మీద. చేసుకుంటూనే ఆనాడు సంఘటనలు గుర్తు చేసుకుంటూ అవును ఆయన మన మిత్రుడే, కలిసే ఉన్నాం, కానీ ఇవన్నీ చేయలేదంటున్నాను. కానీ ఆయన రాసిన ఉత్తరము ఉత్తరంలో ముఖ్యంగా ఎవరైతే సెక్స్ స్కాండల్ నడిపిన వాడు ఉన్నాడో ఆయనకు ట్రంప్ ఒక ఉత్తరం రాసిండు. ఉత్తరం కూడా గ్రీటింగ్స్, ఉత్తరం కూడా కానవుతుంది. ఆ గ్రీటింగ్స్ లో ఒక అందమైన ఆడపిల్ల బొమ్మను నగ్నంగా వేసి పంపి ఆయనతో మాట్లాడిన వ్యాఖ్యలేంది, నాకు బాలికలు యువతులు అంటే ఇష్టం, ఆయనకు నాకు పోలిక ఉన్నది, మేము ఇద్దరం అట్లా ఇష్టపడతామని చెప్పి ఆ మాట చెప్పడానికి కూడా నాకు పరువు అని మంచిగా అనిపిస్తలేదు, కానీ చెప్పక తప్పదు. ఆ మాటలు రాసిండు ఆయన.
రైట్.
ఆ దాన్ని వాల్ స్ట్రీట్ జర్నల్ ప్రచురించింది కదా, ప్రచురిస్తే వాళ్ళ మీద దావా వేస్తా అంటున్నాడు ఇప్పుడు. అన్నది నిజమా కాదా? అందుకని ఇప్పుడు ఆయన ఇంటా బయట సవాళ్ళు ఎదుర్కొంటున్నారు ట్రంప్ గా. ట్రంప్ ఎట్లా అంటే ఒక మాట ఇంట బయ ఇంట ఏంటంటే మొన్నటికి మొన్న ఆయన ఎన్నికైనాక రెండు ఉద్యమాలు జరిగాయి పెద్ద ఎత్తున. We miss Joe Biden అని యువత మొత్తం రోడ్ల మీదకి వచ్చింది. రెండోది ఏం చేసింది, మీరు ఐదు లక్షల మంది ప్రజలు తిరగబడి మీ విధానాలు మంచివి కాదు, the great బ్యూటిఫుల్ బిల్ అనేది ఉంది కదా, అది నష్టం అవుతుంది, అమెరికాలో కూడా నష్టం అవుతుంది అని చెప్పి ఉద్యమాలు చేస్తుంటే ఇంటర్నేమో ఉద్యమాలు జరుగుతున్నాయి, బయటనేమో సుంకాల పోరు మీద మొత్తం దేశ ప్రపంచం అంతా చెలిపేస్తున్నాడు. ఇటు ఎడా పెడా అంటారు కదా, ట్రంప్ ఎడా పెడా అని ఈ మధ్యన ఒక వ్యాసం రాశాడు. ఎడా పెడ అటు ఇటు వాయించేస్తున్నాడు. దాంతో ఏమైందంటే తనకు ఒక అమెరికా అధ్యక్షుడిని అలా స్పృహ లేకుండా చేస్తున్నారు. గతంలో వాళ్ళు వ్యూహాత్మకంగా చేసేవాడు, ఉదాహరణకు జో బైడెన్ డిప్లొమాట్, పెద్దగా మనం నష్టం కలిగించిన బయట ఎప్పుడు చెప్పలే, ఎక్కడ చెప్పలే. ఈయన అట్లా కాదు, ఓలాబాలతో పాటు ఆయన అనుకున్నది చెప్పేస్తున్నాడు మనసులో. అంటే ఏది అనుకుంటే అది చేస్తాడు, ఏది అనుకుంటే చెప్పేస్తాడు. అంటే అంతకుముందు ఏమన్నా నేను ఇప్పుడు ఏమంటున్నాను అంటే కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా చెప్పేస్తున్నాడు. ఒక రకంగా అది మంచిదే అంటున్నాడు. అటువంటి వాటితో ప్రమాదం కూడా లేదంటున్నాడు. ఇప్పుడు పిచ్చివాడి చేతిలో రాయి, ట్రంప్ చేతిలో ఏదైనా మాట్లాడతాడు, దాన్ని లైట్గా తీసుకొని నవ్వుకోవడం తప్ప మనం ఏం చేయలేము. కానీ ట్రంప్ దృష్టిలో రాజకీయ ప్రమే రాజకీయంగా ఉన్న ట్రంప్ అమెరికాలో ఇంటర్నల్ స్ట్రగుల్ చేస్తున్నాడు, ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఆరు శాతం సుంకాలతో సహా ఇవి చేస్తున్నారు. ఇవాళ భారత్ అంటే ఎందుకు భయపడుతున్నాడు, భారత్కు పాకిస్తాన్ పక్కన భారత్ను ఎందుకు సరిసమానంగా చూస్తున్నాడు అంటే భారత్కు చెక్ పెట్టడానికి చైనాని పెట్టలేరు, చైనా అంటే శత్రు దేశమే కనుక పాకిస్తాన్ వాడుకొని మన మీద ఉసిగొల్పడానికి ఎప్పటికీ ఒక మనకు మన పక్కన బల్లెంలాగా తయారు చేసే క్రమంలో అమెరికా మొదటి నుంచి ప్రవర్తిస్తుంది. వాళ్ళ కొత్తగా ఉంటుంది. అదే భాగంలో అందులో భాగంగానే మన ఇప్పుడు విమానాలు కొత్తగా ఇప్పుడు ఆయన మాట్లాడేది ఏంటంటే ఐదు విమానాలు కూలిపోయినాయి అంటున్నాడు. అవి భారతీయ చెప్తున్నాడు, పాకిస్తాన్ చెప్తున్నాడు. ప్రతిపక్షాలకు ఆయుధం ఇచ్చిండు. ప్రతిపక్షాలు ఏం చేస్తే రేపు పొద్దు నుంచి పార్లమెంట్ చూడండి, రేపటి నుంచి పార్లమెంట్ సమావేశాలు మొదలవుతున్నాయి, చర్చ కాదు రచ్చకు దారి తీసింది అంటున్నాడు. అంటే మన భారత అంతరికంగ వ్యవహారంలో కూడా పార్లమెంటును ప్రభావితం చేసే మాటలు మాట్లాడుతూ మనకు గట్టి నష్టం కలుగుతున్నా కలిగిస్తున్నాడు. ఆ నష్టం కలిగించే క్రమంలో ఇది ఒక ఉపశమనం అన్నట్టు. ఏది ఇప్పుడు మన పాకిస్తాన్ గురించి టిఆర్ టిఆర్ఎఫ్ గురించి మాట్లాడడం అనేది ఉపశమనం లాగా అనిపిస్తుంది. కానీ వాళ్ళు వ్యూహాత్మకంగా మంచో చెడ్డో అనుకున్నది అనుకు అనేస్తారు కనుక అది ఓ రకంగా మన నష్టం అవుతుంది కదా, ఇటు నష్టము అటు లాభం అన్నట్టు రెండు సరిసమానంగా చేస్తున్నాడు. అందుకని ట్రంప్ విషయంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యతిరేకతను వాడుకుంటున్నాడు. అట్లానే ఇంకొక మాట కూడా అన్నాడు ఈ మధ్యన, మన మూడు దేశాలను ఉద్దేశించి ట్రంప్ అంటే బ్రెజిల్ మనకు బ్రిక్స్ లో ఉన్న పెద్ద దేశాలు మనకు భారతదేశం, చైనా, రష్యా, ఈ మూడు దేశాలు కనుక రష్యాతోని కనుక మీరు వాణిజ్య ఒప్పందాలు ముఖ్యంగా చమురు దిగుమతి చేసుకుంటే మీ భరతం పడతా అంటున్నారు. అందుకని భారతదేశం మంచి డీటెయిల్ జవాబు ఇచ్చింది, మాకు ఎక్కువ ఎక్కడ తక్కువ దొరికితే చమురు అక్కడికి తెచ్చుకుంటా, నీ ప్రమేయం ఏంటని చెప్పి మన విదేశాంగ మంత్రి జయశంకర్ గాని ఇతర అధికారులు కానీ స్పష్టం చేసిండు కూడా ఈ మధ్యన స్పష్టం చేసిండు కూడా. అంటే మన మూడు దేశాలను ఒక్కగాట కట్టేసి ఉన్నాయే పది దేశాలు, అందులో ఐదు దేశాలు బ్రిక్స్ పేరు మీదే ఉన్నాయి ఐదు దేశాలు, బ్రెజిల్ కానీ మనకు రష్యా కానీ చైనా కానీ ఇండియా, సౌత్ ఆఫ్రికా, ఈ ఐదుకు ఇంకో ఐదు దేశాలు తోడైనాయి. ఆయన భయం ఏంటంటే ఐదుకు పది అయినాయి, పది పోయి ఇరవై అయితే రేపు పొద్దున బ్రిక్స్ దేశాలు కానీ గట్టిగా ఉంటే డాలరు పడిపోతుంది అనే భయంతోనే ఇవన్నీ మన మీద ఇండియా మీదకి ఉసుగొలుపుతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ ఉసుగొలుపుతాడు, మళ్ళీ వెంటనే నిప్పుల మీద నీళ్ళు చల్లినట్టు వాళ్ళని మెచ్చుకుంటాడు, వాళ్ళని విమర్శిస్తాడు, రెండు చేస్తున్నారు. కనుక దీన్ని మనం ఎట్లా చూడాలంటే ఈ డిప్లొమాట్ కాకపోవచ్చు ట్రంప్, కానీ దూకుడుగా పోయేవాడు బాగా ఎట్లా ఉంటది అంటే పిచ్చివాడి చేతిలో రాయి మనకు కూడా తగులుతుంది కదా అంటున్నాను నేను. దాన్ని అర్థం చేసుకోవాలి. అందుకని వాళ్ళ చైనా, రష్యా, ఇండియా ఒకటే అవకాశం ఉంది ట్రంప్కు వ్యతిరేకంగా, లేకుంటే అమెరికాకు వ్యతిరేకంగా. కానీ చైనాకు ఇంకో ప్రయోజనం ఏంటంటే పాకిస్తాన్ తోని ప్రయోజనాలు ఉన్నాయి మనకంటే. ఏది సియాచిన్ ప్రాంతం అక్కడి నుంచి పైన చెప్తున్న సిపెక్ రహదారి అవసరం వాళ్లకు. సిపెక్ రహదారి అరేబియా మహాసముద్రానికి అవసరం కనుక పాకిస్తాన్ తో అవసరాల రీత్యానేమో చైనా మనతోని శత్రుత్వం పెట్టుకుంటుంది, డైరెక్ట్ కాకపోయి యుద్ధంలో పాల్గొనకపోయినా. అమెరికా మాత్రం పాకిస్తాన్ రెచ్చగొడుతూ డైరెక్ట్ గా యుద్ధంలో పాల్గొనకపోయినా వాళ్ళకి ఆయుధాలు సప్లై చేసింది. మన ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయల ప్రపంచ బ్యాంక్ అప్పు ఇచ్చి ఇప్పించింది. ఇవన్నీ చూస్తున్నాం కదా మనం. అందుకని అమెరికా చైనా కంటే మనం డేంజరస్ అని నేను స్పష్టం చేస్తున్నాను. దాన్ని గమనించకపోతే పాలకులు ఎవరైనా విఫలమవుతారు.
Right.
రేపు అమెరికా ఉచ్చులో పడితే రేపు మనకే కష్టాలు ఎక్కువ అవుతాయని నేను.